R360 news స్వాగతం. వృద్ధులు, వితంతువులు, దివ్యాంగుల పెన్షన్లను రెట్టింపు చేసి తెల్లవారక ముందే పంపిణీ చేసిన తెలుగుదేశం ప్రభుత్వం చరిత్రలో మిగిలిపోతుంది అని టీడీపీ 22వ వార్డు ఇన్ఛార్జ్ మోహిన్ భాషా, టీడీపీ వీరాభిమాని సులోమాన్ అన్నారు. కర్నూలులో వాడవాడలా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 72 సంవత్సరాలు పైబడినప్పటికీ ఏ పాలకుడు పేద ప్రజల అభివృద్ధి కొరకు ఇంత సాహసం చేసిన చరిత్ర లేదని, ఆ ఘనత ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుదే అన్నారు. అభివృద్ధి బాటకు బాటలు వేస్తున్నారని, సంక్షేమ పథకాలలో మొట్టమొదటి పింఛన్ కార్యక్రమాన్ని ఈరోజు 4,000 రూపాయలు అదనంగా 3,000 పెంచుకుంటూ తెలుగుదేశం ప్రభుత్వం ఒక్కొక్కరికి 7,000 రూపాయలు సంక్రాంతి పండుగ కంటే ఎక్కువగా పండుగ దినంగా వాతావరణం తీసుకువచ్చిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికే దక్కుతుందని ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కళ్ళలో ఆనందం నింపిన నారా చంద్రబాబు గారి నాయకత్వం ముసలోళ్ళ కళ్ళలో ఆనందం నింపిన నారా చంద్రబాబు గారి నాయకత్వం గౌరు చరితమ్మ గారి నాయకత్వం గౌరు చరితమ్మ గారి నాయకత్వం గౌరు వెంకటరెడ్డి గారి నాయకత్వం అవ్వ తాతల కళ్ళలో ఆనందం నింపిన నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
తెలుగుదేశం
వర్ధించాలి కాదన్నా, వర్ధిల్లాలి.
జై తెలుగుదేశం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి గౌరవ చరితమ్మ గారి నాయకత్వం పింఛన్లు పెంచిన నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ముసలోళ్ళ కళ్ళలో ఆనందం నింపిన నారా చంద్రబాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధించాలి. వర్ధించాలి. వర్ధించాలి.
ఒంటరి మహిళ
चपला पहले या तू
అక్కడ చూడు.
दे दे ले चपला पहले जल्दी जा, टाइम हो रहा है जा। ओके।
నమస్కారం, అందరికీ నమస్కారం. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లలో ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీల ప్రకారమే ఈరోజు అవ్వ తాతలకు 3,000 రూపాయల పింఛన్ని 6,000 రూపాయలు పెంచిన ఘనత నారా చంద్రబాబు నాయుడుకే దక్కుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఏదైతే పింఛన్లు పెంచుతామని చెప్పినాడో June, July, April, May, June నెలలో నెల నెలకు 1000 రూపాయలు చొప్పున, అలాగే పెంచిన 4,000 రూపాయలు చొప్పున ఈరోజు ముసలు అవ్వ తాతలకు పింఛన్లు పంచడం జరిగినది. ఈరోజు పింఛన్లు పంచుతుంటే వాళ్ళ కళ్ళలో ఆనందం చూస్తుంటే టీడీపీ కార్యకర్తగా చాలా సంతోషం వ్యక్తం చేసినాము. ఈ బటన్లు నొక్కుడు కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారి లేదు. డైరెక్ట్ ఏదైతే మాట ఇచ్చినాడో ఆ మాటను నిలబెట్టుకున్న నారా చంద్రబాబు నాయుడు గారికి టీడీపీ కార్యకర్తగా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఈరోజు వికలాంగులైతేనేమి, వితంతులైతేనేమి, ఒంటరి మహిళలైతేనేమి ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు, ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు కోసం వాళ్ళు ఎంతో ఎదురు చూస్తున్నారు, ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ నారా చంద్రబాబు నాయుడు గారికి పింఛన్లు పెంచినందుకు చాలా సంతోషము. ఈరోజు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నారు సార్. అలాగే ఈ ముసలోళ్ళు, వృద్ధులు, వితంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా పింఛన్లు తీసుకున్నందుకు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సార్. ఇప్పటి నుంచి ఏ సమస్యలు వచ్చినా ఎలక్షన్లో కొంతమంది నాయకులు ఏం చేస్తున్నారంటే ఎలక్షన్లు వచ్చిన తర్వాత మళ్ళీ 5 ఏళ్ళ వరకు కనుమరుగైపోతున్నారు. అలా లేదు, మాకు ఏ అవసరం లేదు, ఎవరిని విమర్శించే అవసరం లేదు. ప్రతిరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ప్రతి ఇంటికి వెళ్ళి ఏ సమస్యలు వచ్చినా ఏ బాధలు వచ్చినా మా నాయకురాలు గౌరు చరితమ్మ, గౌరు వెంకటరెడ్డి దగ్గర తీసుకెళ్తాము. అలాగే అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళి ప్రతి సమస్యకు పరిష్కారం చేస్తామని మేము ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. నా పేరు షేక్ సులేమాన్ బాషా సార్, 69వ బూత్ ఇన్ఛార్జ్ సార్, టీడీపీ కార్యకర్త.
ఓకే.
ఆమె కన్నా తీసుకుంటే బాగుంటుంది కదా వాయిస్.
కాదు, ఇది ఇంకొకటి అన్న, ఒక్క నిమిషం ఉంటావా?
ఓకే.
ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారము పెన్షన్ల పండుగ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుంది. మేము కూడా కర్నూలు నుంచి మా నగర ఎమ్మెల్యే గారు శ్రీ టీజీ భరత్ గారు, రాష్ట్ర మంత్రివర్యులు, వారి ఆదేశానుసారము 22వ వార్డు నుంచి ఉదయం 6 గంటల నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా మేము మా బూత్ ఇన్ఛార్జీలతో పాటు సెక్రటరీ, మా సచివాలయ సిబ్బంది అందరం కలిసి ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని మొదలు పెట్టాము. ఉదయం 6 నుంచి కంటిన్యూగా ఇప్పటి వరకు చేస్తూనే ఉన్నాము. దాదాపుగా 80% ఇప్పటికే పూర్తి చేశాము. ఇంకా సర్వర్ కొంచెం ప్రాబ్లం వలన ఆలస్యం అవుతుంది. ఇంకా మధ్యాహ్నం లోపు ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి మేము ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేయగలమని ఆశిస్తున్నాము. దీనికి అందరూ మా సచివాలయ సిబ్బంది అయితేనేమి, సచివాలయ వార్డు సిబ్బంది అయితేనేమి, ప్లస్ బూత్ ఇన్ఛార్జీలు అందరూ బాగా సహకరించి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేశాము. మేము ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఇంకా ఎన్నో ఆయన ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రజలకు మేలు జరగాలని, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాము. నేను 22వ వార్డు టీడీపీ నాయకుడిని. ఈ అవకాశం ఇచ్చిన మీడియా వాళ్లకు మా హృదయపూర్వక నమస్కారం. నా పేరు మోయిన్ భాష, 22వ వార్డు టీడీపీ నాయకుడిని.
పింఛన్ది.